Hi friends, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో దోసకాయ పచ్చడిని సింపుల్గా ఇలా చిటికెలో చేసి అదిరిపోయే టేస్ట్తో కడుపు నిండా తినేయచ్చు కమ్మగా. సో సింపుల్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేయాలనేది చూసేద్దాము. ఈ దోసకాయ పచ్చడిని చాలామంది దోసకాయలు తినడానికి ఇష్టపడరు కదా ఫ్రెండ్స్. సో దానికోసం ఇలా పచ్చడిని ప్రిపేర్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. సో సింపుల్గా ఎలా ప్రిపేర్ చేయాలన్నది ఈ వీడియోలో చూసేద్దాము. దీనికోసం నేనైతే ఇలాంటి చిన్న దోసకాయల్ని తీసుకున్నాను. సుమారుగా నేనైతే మూడు వరకే తీసుకుంటున్నాను. మీకు పచ్చడి క్వాంటిటీ ఎక్కువ కావాలంటే ఎక్కువ క్వాంటిటీలో తీసుకోవచ్చు. వీటిని ఫ్రెష్గా కడిగి తీసుకున్నాను. ఇలా కడిగి తీసుకున్న దోసకాయల్ని ఈ షేప్లో కట్ చేసి తీసుకున్నాను. మీరు కావాల్సిన షేప్లో కట్ చేసుకోవచ్చు. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని హాఫ్ టీ స్పూన్ మెంతులు, వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్రని యాడ్ చేసి ఇలా దూరగా వేయించి ఒక బౌల్లో తీసి పక్కన పెట్టేసుకోవాలి. అదే కడాయిలో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసి దీంట్లోకి ఒక సుమారుగా ఒక పది వరకు పచ్చిమిర్చిని యాడ్ చేసుకోండి. మీకు కారానికి తగ్గట్టుగా యాడ్ చేసుకోవచ్చు. వీటిని కూడా ఇలా ఫ్రై చేసుకొని తీసుకోవాలి. పర్ఫెక్ట్గా ఫ్రై అయ్యాక వీటిని కూడా తీసి ఒక బౌల్లో యాడ్ చేసి పక్కన పెట్టేసుకోండి. అదే ఆయిల్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కల్ని యాడ్ చేసుకొని దీంట్లోకి రెండు లేదా మూడు పండుటి టమాటోస్ని కూడా ఈ షేప్లో కట్ చేసి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకుని దోసకాయల్ని అండ్ టమాటోల్ని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా ఫ్రై అయ్యాక దీంట్లో హాఫ్ టీ స్పూన్ పసుపు, కడాలతో సహా కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేసి వన్ మినిట్ పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లార పెట్టుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా ఫ్రై చేసుకున్న మసాలాన్ని యాడ్ చేసుకొని దీంట్లోకి పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకొని రెండు వెల్లుల్లి రెబ్బల్ని యాడ్ చేసుకొని దీంట్లో నేనైతే పచ్చడిలో రాళ్ళుప్పుని యాడ్ చేస్తున్నాను. టేస్ట్ అనేది బాగుంటుంది. సో ఇలా వీటిని కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇలా బరకగా గ్రైండ్ చేశాక దీంట్లోకి టమాటో అండ్ దోసకాయల్ని ఫ్రై చేసి పెట్టుకున్న వీటిని పూర్తిగా చల్లారిపోయాక వీటిని కూడా యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇలా కంప్లీట్గా మెత్తగా గ్రైండ్ అయ్యాక ఈ క్వాంటిటీలో గ్రైండ్ చేసుకోవాలి. మీకు టిఫిన్లో కావాలి అంటే కొంచెం వాటర్ వేసి పలసగా గ్రైండ్ చేసుకోవచ్చు. సో రైస్ అండ్ టిఫిన్లోకి ఇలాగే సర్వ్ చేసుకొని తినాలంటే కొంచెం ఇలా గ్రైండ్ చేసుకొని ఒక సర్వింగ్ బౌల్ తీసుకొని సర్వ్ అవుట్ చేసుకోవాలి. కంప్లీట్గా సర్వ్ అవుట్ చేసుకున్నాక దీంట్లో పోపుని ప్రిపేర్ చేసుకోవాలి. దీంట్లో వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కొంచెం కరివేపాకుని యాడ్ చేసుకొని పోపుని ఇలా కంప్లీట్గా యాడ్ చేసుకొని అంతా ఒకసారి కలుపుకొని మనం రైస్లోకైనా దేంట్లోకైనా సర్వ్ చేసుకొని తిన్నట్లయితే దీని టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఎంతో రుచికరమైన దోసకాయ పచ్చడిని చిటికెలో ప్రిపేర్ చేసేసాం కదా. సో ఈ టేస్టీ రెసిపీని మీరు ఒకసారి ట్రై చేయండి. ఎలా కుదిరిందో షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.